హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to all in one channel. ఈరోజు మనం పెసరపప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ పెసరపప్పు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు, ఒక లావు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఉల్లిగడ్డలు, ఈ సైజు ఉల్లిగడ్డ అండి, చిన్న చిన్న పీసులు చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, ఒక స్పూన్ హాఫ్ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు. వీటితో పెసరపప్పును తయారు చేద్దాం. మనం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పెసరపప్పును కొద్ది లైట్గా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఈ పెసరపప్పు వచ్చేసి ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా మనం తాగే టీ గ్లాసు, అంత సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా వేయించుకొని వస్తాను, తర్వాత చూపిస్తాను. ఇలా దూరగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా దూరగా వేయించుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో వేసుకొని శుభ్రం చేసుకుందాము. పెసరపప్పు శుభ్రం చేసుకొని ఒక గ్లాస్ పెసరపప్పుకి రెండున్నర గ్లాస్ వాటర్ వేయాలండి. తర్వాత వచ్చేసి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి దీన్ని మెత్తగా ఉడికిచేద్దాము. అంతలోపు మనం చింతపండుని నీళ్ళలో నానబెట్టేసుకోవాలా. ఈ పప్పు ఉడిపేలో ఉడికేలోపు చింతపండు కూడా నానేస్తుంది. పప్పు ఉడికిపోయిందండి. చూడండి, పప్పు ఇలా త్రీ విజిల్స్ కల్లా మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం రాముకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా పప్పు గుత్తితో రాముకోండి. ఇలాగా పప్పు ఇలా మెత్తగా రాముకున్నాము. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు పిండు పిండుకుందాము. చింతపండు నానేసుకున్నాం కదా, ఇది ఇలా బాగా కలిపి చింతపండు పులుసు పిండుకుందాము. చింతపండు పులుసు పిండుకుందామండి. ఇంకా ఇలా మొత్తం తిప్పి పక్క తీసేసి వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. దాంతో ఇంకొద్ది వాటర్ యాడ్ చేద్దామండి. మొత్తం కలిపేసి స్టవ్ పైన పెట్టి ఉడికిచ్చేద్దాం దీన్ని. ఇంత ఇంత ఈ కన్సిస్టెన్సీ ఉండేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. చూసి మీరు యాడ్ చేసుకోండి. ఇలాగా కనిపిస్తుందా? ఈ కన్సిస్టెన్సీ ఉండేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత మీరు స్టవ్ పైన పెట్టి ఉడికిద్దాము. పప్పు ఉడుకుతుందండి ఇది. ఈ టైంలోనే మనం కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. కరివేపాకు యాడ్ చేసి జస్ట్ టూ మినిట్స్ ఉడకనిద్దాం, అలాగే ఉడకనిద్దాము. పప్పు ఉడికిందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీనికి పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అవ్వాలి, కొద్దిసేపు హీట్ అయిన తర్వాత పోపుకి వచ్చేసి three tablespoons oil add చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేద్దాం.
ఆనియన్స్ కొద్దిసేపు మగ్గనివ్వాలండి, కొద్దిగా రెడ్ కలర్లో వచ్చేదాకా మగ్గనిద్దాము. ఉల్లిగడ్డలు మగ్గినాయండి. ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా బాగా కలపాలా, ఇలాగా కలిసేటట్లు. ఇప్పుడు మగ్గిపోయిందండి, తర్వాత అంతా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఈ పప్పు అంతా ఇందులో యాడ్ చేసుకుందాం. పోసి జస్ట్ కొద్దిసేపు అలా టూ మినిట్స్ అలా ఉడికించండి. అంతే అండి, పెసరపప్పు రెడీ అయిపోయింది. పెసరపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేద్దాం. ఎప్పుడైనా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి ఆ టేస్ట్ అనేది పప్పుకు పట్టుకుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి మూత ఉంచి జస్ట్ వన్ మినిట్ అలా ఉంచండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టుకుంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది పెసరపప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం దీన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా క్లిక్ చేస్తే నేను కొత్త కొత్త వీడియోస్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి పప్పు టే రెసిపీ మీరు ట్రై చేసి నా కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. ఓకే అండి, బాయ్.